చేసిన శ్రీ గంగాభారతి స్వామి నవజేశ్వర స్వామి వారు శ్రీ వాసవి కన్యకామేశ్వర స్వామిలో నివాసం ఉన్నారు. ఆయన 1920లో ప్రతిష్ఠ జరిగింది స్వామివారికి. అలాగే వాసవి కన్యకామ కూడా 1920లో ప్రతిష్ఠ జరిగింది. అక్కడి నుంచి డైలీ కూడా స్వామివారికి మహాన్యాసం, రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. విశేషంగా చైత్ర మాసంలో స్వామివారికి అవభృత స్నానం జరుగుతుంది. అలాగే వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలు 10 రోజులు జరుగుతాయి. అలాగే జ్యేష్ఠ మాసం విశేషంగా అభిషేకాలు. అలాగే దేవి నవరాత్రుల్లో అమ్మవారికి విశేషంగా 10 రోజులు కుంకుమార్చన జరుగుతుంది దేవి నవరాత్రుల్లో. కార్తీక మాసం నెల రోజులు కూడా స్వామివారికి విశేషంగా ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మహాన్యాసపూర్వక ఏకాగ్రహాలు జరుగుతూనే ఉంటాయి. అలాగే మార్గశిర మాసంలో వచ్చే శివముక్కోటి నాడు స్వామివారికి విశేషంగా అర్ధరాత్రి 2 గంటలకు ప్రారంభమైన అభిషేకం తెల్లారు జరుగుతుంది. అలాగే మహాశివరాత్రి నాడు ఉదయం పూట 4ంటికి అభిషేకాలు ప్రారంభమై రాత్రి 2 వరకు అభిషేక విశేషంగా అన్ని చక్కగా జరుగుతాయి అన్నీ కూడా. అలాగే స్వామివారి యొక్క 1920 ప్రతిష్ఠ కాబట్టి అందరూ భక్తజనులు అందరూ కూడా స్వామివారి నిత్యం కూడా దర్శనం చేసుకుంటూ స్వామివారికి ఆశీస్సులు స్వామి తీసుకుంటూ నిత్యం కూడా స్వామి దర్శనం చేసుకుంటూ ఉన్నారు.